మీ పేరండి?
నా పేరు విజయలక్ష్మి.
ఓకే. విజయలక్ష్మి గారు రెగ్యులర్గా వస్తూ ఉంటారా టెంపుల్?
రెగ్యులర్గా వస్తాము. గుడి కట్టినప్పటి నుంచి వస్తాము.
ఓకే.
గుడి కట్టింది కూడా 2008 మార్చిలో గుడి ఓపెన్ అయింది.
ఓకే.
నాకు డెలివరీ అయింది జూలైలో. మా ప్రెగ్నెంట్ అప్పటి నుంచి వస్తూనే ఉన్నాం ఇప్పటి వరకు.
ఓకే. ప్రతి గురువారం వస్తారా?
ప్రతి గురువారం అని కాదు, ఈయన రోజు వస్తారు, డైలీ వస్తారు 365 రోజులు. నేను ఇప్పుడు కుదరట్లేదు, పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి. ఇంతకు ముందు వచ్చేదాన్ని, ఇప్పుడు అప్పుడప్పుడు వస్తాను.
ఓకే. సో అయితే చాలా ఎక్స్పీరియన్సెస్ ఉండుంటాయి టెంపుల్కి సంబంధించి మీకు.
ప్రశాంతంగా ఉంటుంది, ఎక్స్పీరియన్స్ ఏం లేదు. గుడికి వస్తే ఇంకంతే. మా ఇంట్లో కంటే ఇక్కడే ఎక్కువ టైం కూడా ఉండేవాళ్ళం ఇంతకు ముందు.
ఓకే.
ప్రెగ్నెంట్ అప్పుడు అంతా ఇక్కడే ఉండేవాళ్ళం ఎక్కువగా. ఎక్కడెక్కడో వెళ్ళి ఎక్సర్సైజ్లు ఎందుకు చేయడం అని గుడిలోనే ప్రదక్షిణ చేసేవాళ్ళం కూడా, ఇక్కడే ఉండేవాళ్ళం.
అంటే అంత ఆధ్యాత్మిక భావంతో మీ ప్రెగ్నెన్సీ టైం అంతా కూడా గడిచిపోయింది.
అంతే. నేను ప్రతిదీ షేర్ చేస్తాను, మనిషితో మాట్లాడినట్టే. కోపం వచ్చినా అన్న బాబాకి ఇంట్లో అందరం మాట్లాడతాను, ఇలాగే ఇక్కడ కూడా అంతే.
బాబాకి చెప్పారు. ఓకే. ఏమంటారు బాబాని కోపం వచ్చినప్పుడు?
ఏమి అన్నావు సాయి ఎందుకు ఇలా ఉంది ఈరోజు అంటాం అంతే. మామూలుగా క్యాజువల్గా మనం పిల్లలతో మాట్లాడినట్టే అలాగే.
ఇంట్లో మనిషిలా అయిపోయారు ఆయన.
అంతే. 8th class నుండి అలాగే. నేను ఇక్కడ పెళ్ళయింది 2007లో, 2008లో ఈ గుడి కట్టారు. అప్పటి నుండి ఇక్కడికి వస్తున్నాను.
ఓకే.
ఇల్లు మారాం కానీ గుడి అయితే మారలేదు.
గుడి మారలేదు. ఏమైనా అనుభవాలు చాలా ఉంటాయి కదా, కొన్ని మిరాకిల్స్ జరగడం కానీ బాబా ఇలా చూపించారు అనే ఫీలింగ్.
ఆయన ఇచ్చిందే ఈ జన్మ కూడా అని నేను అనుకుంటాను. ఇంకేం మిరాకిల్స్ జరగాల్సిన అవసరం ఏం లేదు.
ఇదే మిరాకిల్ అంటారు. ఓకే.
అన్నీ మాకు సకలం ఆయనే ఇచ్చాడు, నాకైతే నమ్మకం.
ఓకే. సో సార్ మీరు చెప్పండి, మీకు డైలీ వస్తూ ఉంటారంట కదా, సో ఎలా ఫీల్ అవుతూ ఉంటారు?
అవును, నేను మా గురువు గారు లాగా ఫీల్ అవుతానండి. నేను నాకు ప్రతి విషయంలో కూడా ఏ స్టెప్ తీసుకోవాలన్నా కూడా ఆయన్నే గురువుగా భావించి ఆయన గురువాకు పరిపరంగా మేము ముందుకెళ్తూ ఉంటాం.
ఏమి కావాలనుకున్నా ముందు ఆయనకు ఒక మాట చెప్పేసి డైలీ మార్నింగ్ వస్తారా టెంపుల్కి?
అంతేనండి. కంప్లీట్ డైలీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక పూట వస్తుంది.
మార్నింగ్ ఈవినింగ్ అటేం లేదు, మేము మనుషులతో మాట్లాడినట్టే ఇక్కడ గుడికి కూడా రెగ్యులర్గా వస్తాం, ఫ్రీగా ఓపెన్గా అంతే.
ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేస్తారు.
ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వస్తాం. మనసు బాగలేకపోతే ఎక్కువసేపు ఉంటాం. ఫ్రీగా ఉన్నప్పుడు, పని ఎక్కువగా ఉన్నప్పుడు నాన్న ఈరోజు వెళ్ళొస్తాం మేము, టైం లేదు. ఆయనకి ఏం తెలియంది ఏమి లేదు కదా, సర్వాంతర్యామి కాబట్టి ఆయనే మమ్మల్ని నడిపిస్తాడని మా నమ్మకం అంతే.
ఓకే.
జాబ్ కావచ్చు, ఆఫీస్ కావచ్చు, ఏదైనా ఆయన ఇచ్చిందే అని మేము భావిస్తాం. ఇంకా ఎక్కువ ఎక్కువ అని ఏమనుకోం.
ప్రతిదీ ఇంకా ఆయనే నడిపిస్తున్నారు అని.
అంతే.
ఓకే.
నువ్వు తల్లిదండ్రి తర్వాత నువ్వే కదా నాయన మాకు, నువ్వు ఎట్లా చెప్తే అట్లా చేస్తాం. మేము జాబ్ విషయంలో కావచ్చు, ఆఫీస్ విషయంలో కూడా మేము కష్టపడతాము, ఫలితం నువ్వు ఇవ్వాలి సాయి, నీకు తెలుసు అంటాం.
మీ పిల్లలకు కూడా ఇంకా అలవాటు అయిపోయి ఉంటుంది కదా టెంపుల్కి.
అలవాటు అయిపోయి ఉంటుంది. నేను ఫస్ట్ నాకు డెలివరీ అయినప్పుడు కూడా తీసుకెళ్ళింది కూడా షిరిడీకే. ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు కూడా అక్కడే. మా ఇంట్లో కూడా సంస్థానంలో తెచ్చిన సాయి ఉన్నాడు ఇంత విగ్రహం. ఇక్కడ ఎలాగ 3 టైమ్స్ నైవేద్యమో ఇంట్లో కూడా అంతే. హారతి ఇచ్చి అన్నం తింటాం, మేము ఏది తింటామో అదే పెట్టాల్సిందే ఖచ్చితంగా.
అది పెట్టాల్సిందే బాబా
ఊరికైనా ఎక్కడైనా వెళ్ళేటప్పుడు బెల్లం కానీ జీడిపప్పు కానీ అట్లాంటివి పెట్టి వెళ్తాం.
అంటే ఆయన్ని పస్తులు ఉంచకుండా ముందే పెట్టేసి వెళ్తారు.
పెట్టేసి వెళ్తాం.
ఓకే సార్, మీతో స్పెషల్గా మాట్లాడాలి.
ఏంటండి?
అసలు ప్రతిరోజు కంపల్సరీ వస్తారంటే అది మీ అనుభవం చెప్పండి, అసలు మీకు ఎలా అనిపిస్తుంది?
సో యాక్చువల్గా నేను ఆయన్ని గురువుగా భావిస్తాను. నేను కొన్ని లక్షల మంది పిల్లలకి మేము విద్యను ఇస్తాం అనమాట. సో అందుకని ఏంటంటే ఆ గురువు గారు నాకు ఏ వాక్యం ఇస్తారో అదే అందరికీ చేరాలని, ఆ లక్ష మంది బిడ్డలు బాగుపడాలి, అండ్ దానికి సంబంధించిన కొన్ని వేల మంది టీచర్స్ బాగుపడాలి. టీచర్స్కి అందరికీ ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం మేము మ్యాథమెటిక్స్ మీద. మ్యాథమెటిక్స్ని ఎంత సింపుల్గా నేర్పించవచ్చు. ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల ప్రకారం పిల్లలు స్ట్రెస్, ప్రెషర్ ఫీల్ అవుతున్నారు. అలా లేకుండా హాయిగా ఎలా నేర్చుకోవాలి, ఆనందంగా ఎలా నేర్చుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ప్రతి టీచర్ కూడా చెప్పడానికి ప్రయత్నిస్తారు, కానీ మనం చెప్పడం కాదు, వాళ్ళు వినాలి. సో వాళ్ళు వినాలి అంటే we need to create an interest అనమాట.
మనం ఎలా చెప్పాలి?
ఆ ఇంట్రెస్ట్ ఎలా క్రియేట్ చేయాలో ఆయన చూపించిన మార్గం ద్వారానే అద్భుతంగా మనం కొన్ని లక్షల మంది పిల్లలకు చేస్తున్నాము. సో అదేవిధంగా కొనసాగాలి, అది కొన్ని కోట్ల మందికి కూడా చేరాలని చెప్పి బాబాని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను నేను ప్రతిరోజు కూడా. అదండి.
Thank you so much అండి. మీరు ఇంకా చాలా లక్షల మంది పిల్లలకి మంచి విద్యని, నాణ్యమైన విద్యను అందించాలని కోరుకుంటున్నాము.
అది కూడా చాలా ఎకనామికల్గా, నెలకు ఒక 20-30 రూపాయల కన్నా ఎక్కువ ఖర్చు కాకుండా ప్రతి బిడ్డకి ఇంక్లూడింగ్ బుక్స్, మెటీరియల్ అన్నిటితో కలిపి అంత ఖర్చులోనే ఇవ్వాలన్నది మా గోలు. చేస్తున్నాం కూడా. ఇంకా బాబా సంకల్పంతో ఇంకెన్ని లక్షల మందికి చేపిస్తారో చూద్దాం.
ఆల్ the best అండి.
Thank you.